శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో స్థానిక కట్టంగూరు మండలంలోని ఈదులూరు గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో గత 3 మాసాల క్రితం 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష సామాగ్రిని అందజేయడం జరిగింది. అందజేసే కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు మండల మొదటి ర్యాంకు సాధించినట్లయితే మా యొక్క సంస్థ ద్వారా 10,000 రూపాయలు ప్రకటించడం జరిగింది.
శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో స్థానిక కట్టంగూరు మండలంలోని ఈదులూరు గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో గత 3 మాసాల క్రితం 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని అందచేయడం జరిగింది. అందచేసే క్రమంలో ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు మండలం మొదటి ర్యాంకు సాధించినట్లయితే మా యొక్క సంస్థ ద్వారా 10,000 ప్రకటించడం జరిగింది. 10వ తరగతి పరీక్షలో మండల మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థిని ఆకవరం సరస్వతి మరియు స్కూల్ సెకండ్, థర్డ్ చుక్కల వాగ్దేవి, అంతటి శివానీలకు శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ అధ్యక్షుడు, బ్రాహ్మణ సేవా సమితి జిల్లా అధ్యక్షుడు మరియు telangana యువజన సంఘాల సమైక్య రాష్ట్ర కార్యదర్శి సిరిప్రగడ శ్రీనివాస శర్మ, శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ముఖ్య సలహాదారులు, telangana రాష్ట్ర SC ST BC minority joint action committee రాష్ట్ర అధ్యక్షుడు రుద్రాక్ష నరసింహ చేతుల మీదుగా 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు బి నర్సిరెడ్డి, బాలరాజు, వెంకటేశ్వర్లు, భూలక్ష్మి, జగదీష్, రాజేందర్, వెంకులు, రమేష్, హరిచంద్ర, మాణిక్యం, చంద్రమౌళి, సుమీర్ మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ద్వారా మరి పోయిన సంవత్సరం మరి 10వ తరగతి ఫస్ట్ క్లాస్ మండల స్థాయి ఫస్ట్ క్లాస్ రావడానికి ఇద్దరు ముగ్గురు పిల్లలు కృషి చేయడం జరిగింది. ఈ మాట ప్రకారం మేము మా భక్తాంజనేయ సేవా సంస్థ ద్వారా 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇంకా మా సంస్థకు సహకరించిన దాతలకు కూడా ధన్యవాదాలు. ఇంకా మీరు ఇంకా మంచి కష్టపడి చదివితే మీ ఇంటర్ కూడా పాస్ అయితే కూడా మేము 100% మీరు ఎక్కడున్నా కూడా మేము ఇచ్చే బాధ్యత మాది. ఇంకా ఈ 10,000 ఇంకా కూడా మేము ఇచ్చే, మీరు మంచిగా ఆ స్కూల్లో కాలేజీలో బ్రహ్మాండంగా ఫస్ట్ క్లాస్ వచ్చి అనుకో, మేము దానికంటే డబుల్ కూడా ఇచ్చే ప్లాన్ చేస్తాము. మీరు మంచిగా మళ్ళీ మాకు ఫోన్ చేయండి, అయ్యగారు మరి మేము పాస్ అయినామని చెప్తే మేము కూడా వచ్చి మీకు తప్పకుండా మేము ఈ మీ మాట అన్న ప్రకారం మేము తప్పకుండా మేము చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం. అయితే దానికి ఈ కృషి మరి మేడం చెప్పబడి రాగానే ఎమ్మటే మరి అయ్యగారు మా మండల స్థాయిలో ఫస్ట్ రావడం జరిగింది. మీ పేరు చెప్పమ్మ. వాగ్దేవి, సరస్వతి, శివాని, వీళ్ళు ముగ్గురు రావడం మరి సంతోషం.
సరస్వతి,
మా సంస్థ ద్వారా చేయడం మరి ఆంజనేయ స్వామి కృప వల్ల వీళ్ళు మంచిగా రావడం మాకు కూడా సంతోషమైంది. ఈ మాట ప్రకారం తప్పకుండా మేము నెరవేర్చాం. ఆ స్వామివారు మరి మాకు దాత కూడా సహకరించినందుకు ధన్యవాదాలు. ఓం నమస్తే.
కావచ్చు ఇట్లా.
మాట్లాడదామని.
ఈరోజు ఈ భక్తాంజనేయ సేవా సమితి నల్గొండ వారు మన పాఠశాలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచిన విద్యార్థినులకు నగదు బహుమతి ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఇదే విధంగా నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే ఒరవడిని కొనసాగించాలని, మా పాఠశాల విద్యార్థులను ప్రోత్సహించాలని కోరుతున్నాం. వీరందరికీ మా పాఠశాల తరపున, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల తరపున అభినందనలు తెలియజేస్తున్నాం.